మెగాస్టార్ అంటే అభిమానించినటువంటి వ్యక్తులే ఉండరు. మన ఇండియాలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఎందుకంటే హీరోలు చాలామంది ఉండొచ్చు, కానీ మెగాస్టార్లు అవ్వలేకపోయారు అంటే ఆయన కష్టపడి నిర్మించుకున్నది అలా అలాంటిది. అంటే ఎంతోమంది హీరోలు చాలా గొప్పగా ఆయనకి అంటే ఒక రేంజ్లో ఉండి ఉండొచ్చు, బట్ కాకపోతే మెగాస్టార్ కంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. అది ఏంటి అంటే ఒక మంచి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి కొడుగ్గా రామ్ చరణ్ గారు వస్తే ఆయన కూడా ఆయనకి మించి ఆలోచిస్తారుగా. గౌరవం ఇవ్వటంలో కావచ్చు, అభిమానం పొందటంలో కావచ్చు, తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రికి మించిన తనయుడిగానే అనుకోవాలి. మెగాస్టార్ గురించి మన తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే మన భారతదేశంలో చాలా గొప్పగా తెలుసు. ఒక మంచి మానవతావాది అనే ఉద్దేశంతో సినిమాల్లో ఆయనకంటూ ఒక సపరేట్ ట్రెండ్కి సెట్ చేసుకున్నారు. ఆయన గ్రేస్కి కావచ్చు, ఆయన యాక్టింగ్ కావచ్చు, ఆయన కామెడీ టైమింగ్ కావచ్చు, బీభత్సమైన ఫ్యాన్స్ ఉంటారు ఎప్పటికీ కూడా. అలాంటి హీరో మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే లేరనేది చాలామంది చెప్పేటువంటి విషయమే. కానీ రామ్ చరణ్ గారికి తండ్రికి మించిన తనయుడు ఎందుకు అంటున్నానంటే ఆయన యాక్టింగ్ మనం చూసాం. ఆయన ఎదుటి వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఎలా గౌరవిస్తారు, చిన్నవాళ్ళని ఎలా అభిమానిస్తారు అనేది కూడా మనం చూసుకుంటూ వచ్చాం. తండ్రి ఎంత గౌరవంగా ఆ అవన్నీ నేర్పారో, కానీ నిజంగా చిరంజీవి గారు మీరు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇప్పుడే కాదు, రామ్ చరణ్ గారిని చూస్తే మీకే కాదు మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు ఒక జపాన్కి సంబంధించినటువంటి ఒక అభిమాని రామ్ చరణ్ గారిని కలవటానికి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్కి రామ్ చరణ్ గారిని కలవటానికి ప్రత్యేకంగా రావటమే కాదు, రామ్ చరణ్ గారిని కలిసి ఆమె పడిన ఆనందం అంతా ఇంత కాదు. ఒక్కసారి మీకు చూపిస్తాను అసలు ఆమె ఎంత సంబరపడిపోతుందో మీరు చూద్దరుగా.
There are people who saw more than hundred times also, and there are girls who saw it every day, every day.
అసలు షేక్ హ్యాండ్ ఇస్తుంటే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో ఆమె. ఒక్కొక్క గిఫ్ట్ తీసుకొచ్చింది ఆమె.
Yes.
ఒక్కొక్క గిఫ్ట్ ఆ రామ్ చరణ్ గారికి ఆ ఫొటోసు అలాగే ఒక సపరేట్గా తయారు చేయించుకుని పెద్ది కోసం, అంటే రేపు ఇంకా రిలీజ్ అవ్వనటువంటి సినిమా గురించి కూడా వాళ్ళు ఎంత ఎంక్వైరీ చేసుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఆలోచించు. ఎంత ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు ఇలాంటి సినిమాలకి చేస్తున్నారో ఆలోచించుకోవచ్చు. అంటే రామ్ చరణ్ గారికి సంబంధించి చాలామంది అభిమానులు ఉంటారు మన దేశంలో. ఆయనకి రామరాజు క్యారెక్టర్కి బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దాని గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన లేదు. ఎందుకంటే రామ్ చరణ్ గారిలో ఆ రామరాజు క్యారెక్టర్లో చాలామంది రాముడిని చూసుకున్నారు. నార్త్ ఇండియాలో అందరూ కూడా రాముడు అంటే రామరాజుగా రామ్ చరణ్ గారే ఉంటారేమో అనుకునేంత, అంటే ఇలాగే ఉంటారేమో అనుకునేంతగా దిగి ఆయన క్యారెక్టర్ అంత ఎలివేట్ అయింది. అంత బాగా హావభావాలు బతికారు ఆ సినిమా త్రిబుల్ ఆర్లో. అలాంటి Ram Charan గారికి మన ఇండియాలోనే కాదు ప్రపంచం అంతా ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఆయన్ని కీర్తి గడించి ఇంత అద్భుతంగా అభిమానిస్తున్నారు అంటే ఆయన వ్యక్తిత్వం కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ అదే రామ్ చరణ్ గారికి వచ్చింది, అటు పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది, నాగబాబు గారికి కాదు, ఆ కుటుంబంలో అందరికీ ఎక్కడా కూడా ఆ కుటుంబ విలువలు, మానవత్వం అనేది చిరంజీవి గారు మొట్టమొదటి నుంచి ఆయన ఎప్పుడైతే బ్లడ్ బ్యాంక్ పెట్టారో నైంటీ ఎయిట్లో అనుకుంటా నాకు తెలిసి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మానవ సేవే మాధవ సేవ అనే పదానికి ఆయన ఆ మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని నాకు తెలిసి ఆయన దగ్గర నుంచే తీసుకున్నామేమో అనిపిస్తుంది. అంత అద్భుతంగా అది ఇప్పటికీ అలా మనలో మనం వినిపిస్తూ ఉంటుందంటే ఆయన నేర్పించినటువంటి ఆ సంస్కారం రామ్ చరణ్ గారిలో కనిపిస్తుంది. ఆ లెగసీని ముందుకు తీసుకువెళ్ళటం అంటే ఆయన ఆయన్ని అభిమానించేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆ విలువల్ని కూడా ముందుకు తీసుకువెళ్ళటమే. సో డెఫినెట్గా ఆ రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్గా ఇలా జపాన్ వాళ్ళ అందరిలో అభిమానుల మనసు కూడా దోచుకున్నారంటే because of ఆయన హ్యుమానిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనాలి.